నెలలు అడిగినా బయట కూడా చీప్‌గా 500 ఇస్తాం వస్తావా అని. మీకు ఇవన్నీ ఎందుకు? బట్ నా ఇంట్లో ప్రాబ్లమ్ కోసం నేను చేస్తున్నాను సార్.
ఇలా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
చేస్తున్నా ఒక 5, 6 నెలల నుంచి చేస్తున్నా. పోయినా 300, 200 దాంతో నేను రెంటే ఏం కడతా? ఇంట్లో రెంట్‌గా ఏం కడతా? పిల్లలకి ఏం పెట్టుకుంటా? మా ఆయన చూస్తే ఇలా పడిపోయారు. నాకంటూ ఎవరూ లేరు. నాకు ఎవరు లేరు సార్.
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఏం లేదమ్మా నీకు?
నాకు మమ్మీ, డ్యాడీ ఎవరూ లేరు. అన్నయ్య, అక్క ఎవరూ లేరు. బట్ నాకు అవసరం కాకపోతే మీరేమైనా సాయం చేస్తారా? ఇలా అన్ని మాట్లాడుతున్నారు. రూపాయి సాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
ఎందుకు ఉండరమ్మా, చాలా మంది ఉంటారు.
వస్తావ్ లేరు సార్. వస్తావు అనేవాళ్ళు ఉన్నారు గానీ, అయ్యో! నువ్వు బాధల్లో.
సరే గాని ఈ వస్తావా ఆంటీ?
ఎక్కడికి?
రూమ్కి వస్తావా?
రూమ్‌కా? ఎంతిస్తావు?
ఎంత నువ్వే చెప్పు.
సడెన్‌గా వచ్చాక ఎంతసేపు ఉంటావు? ఒక గంట ఉంటావా? నైట్ ఉంటావా?
గంట అయితే ఎంత, నైట్ అయితే ఎంత?
గంట అయితే 2000.
నా గంట అయితే 2000, నైట్కి అయితే నీ ముఖానికి 200 ఇస్తే ఎక్కువ అనుకుంటా 5000.
నైట్‌కైతే 5000. ఏ కొడతా వచ్చి నువ్వు అడిగావు.
అడిగా.
ఏ నీకన్నా నా మొహానికి ఏం తక్కువ?
నా ముఖం బాగానే ఉంది, చూసుకో ఒకసారి, మొత్తం మూతలు పడిపోయింది.
నా మొహం కూడా బానే ఉంది. నాదే నీకన్నా సూపర్ గానే ఉంది.
ఏంటిది కిందన?
నాలాంటి వాళ్ళు రావాలంటే నీకు 5000 ఇచ్చినా కూడా గంటకి ఎవరు రారు.
గంటకి 5000 మరి దారుణంగా అడుగుతుంది తెలుసా మీరు?
దారుణంగా ఏం అడగట్లా, డైరెక్ట్ నోటితో అడుగుతున్నా.
నోటితో అడుగుతుంది, ఇంకా చేతులతో అడగట్లేదు కదా.
చేతులతో అడిగితే తీయమంటా, తీ ఫస్ట్ పైసలు తీ.
ఏంటిది? నాకు అది తీస్తాకేం లేదు.
ఎంత ఏం లేకుండా ఎలా వస్తాం మరి? ఏం లేకుండా
అంటే మీరు అడుగుతున్నారు కదా, ఏం తీయాలో అర్థం కావట్లేదు. జిప్ అని ఇంకా ఏదో అనుకున్నాలే, ఇక్కడే చేసేద్దాం అనేసి అనుకుంటుందేమో, నచ్చానేమో అందుకనేసి అలా అడుగుతున్నా.
మనీ డబ్బులు తీయమన్నా. ఏదో ఎందుకంటావు? ఎక్కడ చేయడానికి మీ బా అబ్బో బాగా ట్రైనింగ్ అయ్యావబ్బా.
తీయంటే పెడతా అనేసి. <chuckles> నేనే ట్రైనింగ్ ఏం కాలేదండి, ఇప్పుడే కొత్తగా ఫీల్డ్లోకి వచ్చా, కొంచెం నేర్చుకుందాం అనేసి.
ఆహా చెప్పమ్మా. అవునా? నేర్చుకోవడానికైతే
కొంచెం తగ్గియొచ్చు కదా అమౌంట్.
అది నేర్చుకోవడానికైతే 7000 అవుద్ది.
నేర్చుకోనికి 7000?
మరి నీకేం రాదు కదా, నేర్పించాలి కదా.
అయ్యే పర్వాలేదు, నేను చూసుకుంటా, ఫోన్లో కొట్టేసి చూసుకుని చేసుకుందాం.
ఆహా. ఫోన్లో కొట్టి చూసి చేసుకుంటావా?
అలా ఫోన్లో కొట్టుకొని చూసుకుంటుంటే వస్తుంటే వీడియోలో అలా చేసేస్తా.
ఓకే సరే. మరైతే ఏంటి నైట్ ఉంటావా గంటకు ఉంటావా?
నైట్ అయితే మరి మామూలుగా చదువుతున్నారు, గంట ఎంత?
గంటకైతే 2000. నైట్
సరే గంటకు 2000 ఓకే. నేను ఒకటే మాట చెబుతా, నీ ముఖానికి 200 కన్నా ఎక్కువ పెట్టను.
చెప్పు. అరే 200 ఇచ్చే వాళ్ళ దగ్గరికి పోరా.
అంటే 200 ఇస్తా కానీ మీరేం ఎక్స్పోజింగ్ ఏం లేదు కదా, ఇక్కడ అంతగా లేదు లేదు.
ఎక్కడ చూస్తే ఏం తెలుస్తుంది? ఎక్కడ చూడాలో అక్కడ చూడాలి.
ఎక్కడ చూడాలా?
ఎక్కడ చూసే పద అక్కడ చూస్తావు కదా, ఉందో లేదో చూపిస్తా.
ఎక్కడెక్కడైనా ఉందా ప్లేస్? సరే 2000 ఇస్తా గంటకి, నేను చెప్పింది చేయాలా?
ఏం నువ్వు చెప్పింది చెయ్యాలి?
నేను చెప్పింది చేయాలి, నీకు డబ్బులు ఇస్తున్నా కదా.
ఏ నువ్వేమో నాకు 10,000 20,000 ఇవ్వట్లా.
10,000 ఇస్తాం కాదు, నువ్వు గంటకి 5,000 అడిగినావు, గంటకి 5,000 ఇస్తా.
ఆ, ఆ, ఆ,
ఒక నైట్కి 7,000 అడిగినావు, దానికి దీనికి డిఫరెంట్ ఎంత ఉంది? 2,000 ఉంది.
ఆ, ఉంది.
ఒక గంటకి నాకు ఇష్టం వచ్చింది నేను చేసుకుంటా. నేను
నీకు ఇష్టం వచ్చింది చేస్తున్నా అంటే అవ్వదు ఇక్కడ. మాకు మీకు నచ్చినట్టు ఉండాలంటే అమౌంట్ కావాలి.
ఎంత కావాలా?
ఒక 20,000 ఇవ్వు, నీకు నచ్చినట్టు చేసుకుందువు గాని.
నువ్వే కదా నైట్ మొత్తం కలిపేసి 7,000 అన్నావు.
నేను రావడానికి నీ పని అయిపోయిందా లేదా అంతవరకే.
నా పని ఎన్ని షాట్లు వేసుకుంటా నాకే తెలియదు.
అది నీ ఎన్ని షర్ట్లు వేసుకుంటే అన్ని 5,000.
నైట్ మొత్తం అన్నావు, నైట్ మొత్తం అన్నావు. నైట్ మొత్తంలో ఎన్ని కావాలంటే అన్ని వేసుకుంటా.
అవునా? అంత ఓపికుందా?
చూడట్లేదా? కనపడట్లేదా? బాడీ ఉంది కాబట్టే కదా, నీకు లేదా?
అంత దమ్ముందా? అవునా? అది మాటలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఏ అవునా?
రూమ్కి రా చదువుతా, ఇంకా గట్టిగా ఉంది.
నీకు అంత సీన్ లేదులే కానీ పొట్ట ఈ బట్ట వేసుకొని
ఇది ఫ్యామిలీ ప్యాక్, అంటే పెళ్లి కాకముందే వచ్చేసింది. అందుకనేసి ఈ పొట్ట తగ్గిస్తానికి జిమ్ చేయాలంట బాగా.
జిమ్ చేయ.
నీకు మీ మాట కాదు నా మాట కాదు, 1000 రూపాయలు ఇస్తా గంటకి, వస్తారా?
గంటకి 1000 రూపాయలు అయితే ఒక్కసారికే వస్తా.
ఒక్క షార్ట్ కంటే ఎలా? మీరు మరీ 5,000 చెప్తున్నారు గంటకైతే, మరి ఒక నైట్కి అయితే 7,000, దానికి దీనికి డిఫరెంట్ అయితే 2,000 తేడా.
నీకు ఇష్టమైతే రా, లేకపోతే పో అబ్బా.
నేను పోతానికైతే కదా ఆగింది ఇక్కడ, నాకు కావాలనే కదా, ఆకలి తీర్చుకోవాలనే కదా.
సరే మరి డబ్బులు తీ, డబ్బులు తీ, డబ్బులు తీ, ఫస్ట్ డబ్బులు తీ.
తీస్తా తీస్తా తీస్తా. ప్లేస్ ఎక్కడ?
ఫస్ట్ డబ్బులు తీ చెప్తా.
ప్లేస్ ఎక్కడ చెప్పు, డబ్బులు తీస్తా.
మీ రూమా మా రూమ్కి వస్తావా?
నాకైతే రూమ్ లేదు, నా రూమ్ లో మా ఫ్రెండ్స్ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు కూడా నేను వద్దు వద్దు వద్దు
నా రూమ్కి అయితే 10,000 అవుతుంది.
ఓరి నాయన, ఉండే కొంది రోడ్లు పెంచుకుంటూ పోతున్నావు కదా, ఊకెందుకు రామంటే డబ్బులు ఇచ్చే కదా చేసేది.
మరి ఊరికే వస్తారా నీకు? అందుకే డబ్బులు తీ.
ముందు నాకు రూమ్ ఆర్డర్ చేశారు చెప్పు, నువ్వు రూమ్ తీసుకెళ్ళు, నువ్వు డబ్బులు తీసుకొని అక్కడ మోసం చేస్తా
రూమ్ నీకెందుకు? నేను డబ్బులు ఇవ్వకుండా నువ్వు మోసం చేస్తే?
నేను ఎలా కనపడుతున్నానా?
నువ్వు ఫస్ట్ డబ్బులు తీవయ్యా. తీయి.
ఇస్తా, ఫోన్ పే చేస్తా అవసరమైతే,
ఫోన్ పేలు కీన్ పేలు ఏమి ఉండవు, అన్ని మనీ.
తీస్తా తీస్తా, ఫికర్ వాడకు, ఇచ్చేసి తీసుకొని పోతా.
ఓకే,
అంటే రూమ్కి వస్తే ఎంత?
10,000. మరి రూమ్ రెంట్కి ఇవ్వాలిగా, మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలి కదా.
10,000. వాళ్ళు కూడా అలాంటి వాళ్ళేనా? అంటే అలా అంటే నీకన్నా ఇంకా వాళ్ళు బాగుంటారు అనేసి.
వాళ్ళ గురించి నీకెందుకు? బాగుంటే ఆఫర్ ఇస్తాలే నీకు వాళ్ళకి.
అవునా? అలా నేను అసలే చాలా అందంగా ఉంటా.
అవును మరి చూడండి, పెద్ద మన్మధుడిలా ఉన్నావు మరి.
ఏ చీ చీ చీ, నేను మన్మథుని అయితే కాదు, సంపూర్ణేష్ బాబు అనుకుంటున్నా నేనైతే.
ఓకే.
సంపూర్ణేష్ బాబు నేను ఒకటేలాగా ఉంటా.
అందరితో పోల్చుకోమాక, కొడతారు. కొంచెం నీది నీదే పెట్టుకో.
నాది నేనే పెట్టుకుంటా, నీకెందుకు పెడతా? నాది నాకాడే పెట్టుకుంటా, నీకెందుకు పెడతా?
అదే నీ
నవ్వుతున్నారు ఎందుకు నేను మాట్లాడేటప్పుడు?
ఫేస్కి తగ్గట్టుదే పెట్టుకో. సంపూర్ బాబు వీళ్ళందరినీ ఎందుకు పెట్టుకుంటావు?
నా ఫేస్ తగ్గట్టే నేను పెట్టుకుంటా అంటున్నా, అందుకని నీ ముఖాన్ని సెలెక్ట్ చేశా.
నీ నా ముఖ నీ నీ ముఖానికన్నా నా ముఖం ఎక్కువే.
నా ఫేస్కి నిజమే, అదే కనపడుతుంది.
నీకన్నా తెల్లగా ఉన్నా, సిమ్మగా ఉన్నా, చూడటానికి
చల్లగా ఉన్నా, సెమ్మగా ఉన్నా, గిమ్ముగా ఉన్నా, కానీ భూమికి 3 ఛానలే ఉన్నావుగా.
ఎంతున్నామని కాదు, ఎలా ఉన్నామా అనేది కావాలి.
ఇంత బుల్లెట్ ఇంతే ఉంటుంది, దిగితే తెలిసింది దాని బాధ ఎలా ఉంటుంది తెలుసు కదా, నొప్పి ఎలా ఉంటుందో.
అవునా?
సరే కానీ నేను రూమ్కి వస్తా, తీస్తా. నేను మిమ్మల్ని ఒక చిన్న మీ పర్సనల్ లైఫ్ గురించి ఒకటి అడగాలనుకుంటున్నా, చెప్తారా?
చెప్పు చెప్పు.
మీరు నాకు తెలిసి నేను ఎన్ని రోజులు చూస్తున్నానో ఇవాళ అడగాలనేసి అడుగుతున్నా, మీతో పండుకోవాలని ఉంది అయినా అడుగుతున్నా. అంటే మీరు ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు అని నాకు కొంచెం తెలుసుకోవాలని ఉంది.
Family problem.
Family problems అంటే మీ ఆయన తాగొచ్చి కొడతాడా? డబ్బులు ఇవ్వరా?
లేదు లేదు, మా ఆయనకి హెల్త్ ప్రాబ్లం, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఆహా, ఎంత వయసు ఉంటది వాళ్ళకి?
వాళ్ళకి చిన్నవాళ్ళే, ఒకరికి 5 సంవత్సరాలు, ఒకరికి 3 సంవత్సరాలు, 3 ఇయర్స్, 5 ఇయర్స్.
అవునా?
వాళ్ళకి వాళ్ళ నాన్నగారికి కొంచెం హార్ట్ ప్రాబ్లం వచ్చింది. తను ఏ పనికి ఎక్కడికి పోవట్లేదు. బట్ నేను పనికి పోదామంటే ఒక 300, 200 ఇస్తున్నారు.
అంటే ఏ పని చదువుకోలేదా మీరెక్కువ?
నేను చదువుకోలేదు సార్. మీకు ఇవన్నీ ఎందుకు? బట్ నా ఇంట్లో ప్రాబ్లం కోసం నేను చేస్తున్నాను సార్.
ఇలా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
చేస్తున్నా ఒక 5-6 నెలల నుంచి చేస్తున్నా. నా భర్తను పోషించుకోవడానికి నాకు ఈ ఫీల్డ్ తప్ప వేరే ఫీల్డ్ నాకేం కనిపించలేదు సార్. ఎక్కడ పోయినా 300, 200 దాంతో నేను రెంటే ఏం కడతా, ఇంట్లో రెంట్గా ఏం కడతా, పిల్లలకి ఏం పెట్టుకుంటా. మా ఆయన చూస్తే ఇలా పడిపోయారు, నాకంటూ ఎవరూ లేరు, నాకు ఎవరూ లేరు సార్.
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఏం లేదా అమ్మా నీకు?
నాకు మమ్మీ డాడీ ఎవరూ లేరు, అన్నయ్య అక్క ఎవరూ లేరు. బట్ నాకు సాయం చేసే వాళ్ళు మాత్రం ఎవరూ లేరు.
హ్మ్.
ఇంకా ఎవరిని వెళ్ళి అడిగినా బయట కూడా చీప్గా 500 ఇస్తాం వస్తావా అని ఇలా చెయ్యాలి.
ఆమె
వాడు ఎక్కడ చేసినా కూడా అదే పని, ఇక్కడ చేసుకుంటే ఒక 4 పైసలు ఎక్కువ వస్తే నా పిల్లలకి నేను పోషించుకుంటే చాలు అనుకున్నాను సార్.
అంటే ఇప్పుడు నీ గురించి నువ్వు ఇంత కేర్‌గా తీసుకున్నావు. ఒకవేళ ఇదే విషయం నువ్వు ఇలా చేస్తున్నావు. మీ ఆయనోళ్ళు ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి నిన్ను ఇలా చూస్తే మీ ఆయనకి చెబితే మీ ఆయన పరిస్థితి ఏంది? నీ పరిస్థితి ఏంది? సరే మీ ఇద్దరి గురించి ఆలోచించు. మీ కడుపున పుట్టిన ఇద్దరు పిల్లల గురించి ఆలోచించి ఏం చేస్తున్నారు?
సొసైటీకి తెలుసు సార్, అరే తన పిల్లలు ఇలా ఉంది, తన భర్త ఇలా అయిపోయింది, తనకి ఎవరు సపోర్టు లేదు, తను చేయడం తప్ప రైటా అనేది మీకే తెలుస్తుంది సార్ అసలు.
నాకు తెలిసి నేను అడగట్లేదమ్మా. నాకు నాకు ఇవేవో అడగాలనిపించింది అడుగుతున్నా అంతేగాని, ఇప్పుడు నేను మంచి ఇలా వచ్చేసి మిమ్మల్ని అడుగుతున్నా. నేను మంచోడినేం కాదు. నేను చేసే పనులు చాలా దుర్మార్గంగా ఉంటాయి, దారుణంగా ఉంటాయి. అర్థమవుతుందా? ఏదో తెలుసుకుందాం అనేసి అంతేగాని, ఎందుకంటే ఇప్పుడు ఒక బెడ్ షేర్ చేసుకునేటప్పుడు తన ప్రాబ్లమ్స్, మన ప్రాబ్లమ్స్ ఓకే. సరే గాని మీరు ఇంతకీ ఒక నైట్ పోతే ఒక 1 అవర్ అయినా 2 అలా పోతుంటారు కదా! 1 డే పోతే మీకు అమౌంట్ ఎంతొస్తది?
వస్తుంది సార్, నైట్లో అయితే ఒక 10, 15 వరకు రావచ్చు సార్.
ఒక నైట్‌కి 15,000 ఇలా 3 నెలలు అంటున్నారు.
వస్తుంది.
ఇప్పుడు ఆటికి ఎంత సంపాదించుంటారు? అంచనా ప్రకారం చెప్పండి.
నేను సంపాదించానంటే చెప్పలేను సార్ నేను. బట్ తీసుకొచ్చి మా పిల్లలకి, మా ఆయన మందులకి అలా ఖర్చు పెడతాను. సంపాదించవచ్చు సార్ ఈ 5-6 నెలల్లో.
వీక్లీకి ఎంత అయితది? మీ మెడిసిన్ my husband
వీక్లీకి అవుతుంది సార్ ఒక 30,000 ఇలా. నేను రోజు నా పిల్లలు చూసుకొని ఇలా చేయడమే తప్పు, కానీ నా పరిస్థితి బాగాలేక
ఈ 30 ఇదే మార్గంలో నీ పిల్లలు వస్తే నువ్వేం చేస్తావు?
ఎందుకు వస్తారు సార్? నా పిల్లలు ఇలా రాకూడదనే
ఇప్పుడు నువ్వు వచ్చి మీ అమ్మా నాన్న అనుకున్నారు ఏంది నువ్వు ఈ ఫీల్డ్‌లోకి వస్తావని.
వాళ్ళు లేరు కాబట్టి నాకు ఈ పరిస్థితి వచ్చింది.
వాళ్ళున్నా నువ్వు ఈ ఫీల్డ్‌లోకి రావాల్సిందే అంటావు.
వాళ్ళు ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు సార్.
మరి ఎందుకు ఇలాంటి మంచిగా అందంగా ఉన్నావు, మంచిగా ఉన్నావు. అవసరమా నీకు ఈ ఫీల్డ్?
అవసరమే సార్ నాకు. అవసరం కాకపోతే మీరు ఏమైనా సాయం చేస్తారా? మీరు అన్ని మాట్లాడుతున్నారు, రూపాయి సాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
ఎందుకుండరమ్మా? చాలా మంది ఉంటారు.
వస్తా లేరు సార్. వస్తావు అనే వాళ్ళు ఉన్నారు కానీ అయ్యో నువ్వు బాధల్లో ఉన్నావు అనే వాళ్ళు ఎవరూ లేరు.
సరే గాని ఈ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు ఇలా చేస్తున్నారు కదా! మీతో ఒకడు ఎవరైనా వచ్చేసి బాగా నచ్చేసి మీతో ఉంటానంటే మీరు ఉంటారా?
ఈ రోజుల్లో పర్మనెంట్‌గా ఉండేవాళ్ళు ఎవరున్నారు సార్? వాడుకొని వదిలేసిన వాళ్ళు తప్ప.
ఇలా ఎవరైనా వాడుకొని వదిలేసారా మిమ్మల్ని? పెళ్లి అయినాక తర్వాత మీ ఆయనకి హెల్త్ బాలేక ఉన్నానంటే ఈ మధ్యలో ఎవరైనా చేశారా అలా మిమ్మల్ని?
అవును. అవును. ఈ మధ్యలో కాదు సార్. నేను పెళ్లి కాకముందు అలా మోసపోయాను సార్.
పెళ్లి కాకముందే ఎఫ్ఐఆర్ ఉంది.
అందుకు ఇప్పుడు ఈయన ప్రేమించి మళ్ళీ నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
మంచిగానే బానే చూసుకున్నాడు. కానీ మధ్యలో ఇలా తనకు కూడా ఎవరు లేరు సార్. తనకి ఎవరు నేను అనాథ.
తను అనాథే, నువ్వు అనాథే.
అందుకే నాకు ఈ లైఫ్‌ని ఇలా పాడు చేసుకోవాల్సొచ్చింది.
నువ్వు పాడు చేసుకోవట్లేదు. నీ కుటుంబం బాధ్యత కోసం నువ్వు నీ బాధ్యత మొత్తం నీ నెత్తినేసుకొని సాక్కుంటున్నావు. కుటుంబాన్ని సాకుతున్నావు. నిన్నిప్పుడు నేను వేసా అని నేను అనలేను. కాల్ గాల్ అని నేను అనలేను. నీ కుటుంబం కోసం నువ్వు పోరాడుతున్నావు.
అవును.
ఆ కుటుంబం కోసం ఇలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు. రేపు ఏదైనా ఫ్యూచర్‌లో ఒక జబ్బు చేస్తే సపోజ్ నీ పరిస్థితి ఏంది?
హ్మ్. అంతవరకు ఇప్పుడు ఆలోచించట్లేదు సార్.
ఆలోచించాలి కదమ్మా! నీకిప్పుడు మీ ఆయనకి బాలేదంటున్నావు.
నేను ఇదే ఫీల్డ్ కాదు సార్ కదా సార్. మా ఆయన బావుండి, ఆయన బాలా లేచి, ఆయన జాబ్ చేసి, పని చేస్తే నాకు
హార్ట్ పెయిన్ అని నువ్వే అంటున్నావు. హార్ట్‌కి హోల్ పడిందనేసి.
అది డాక్టర్ చెప్పారు కదా!
ఎన్ని లక్షలు అయితది తెలుసా?
అదే చెప్తున్నాను కదా సార్. కానీ ఆయన నయమవ్వాలనే నేను ఇలా చేస్తున్నాను. నయమయ్యాక తన కాలు పట్టుకొని నన్ను క్షమించమని అడుగుతా సార్.
క్షమించకపోతే మీ పరిస్థితి ఏంది?
క్షమిస్తారు. ఎందుకంటే నాకింకా వేరే దారి లేదు. తనకు పోషించుకోవడానికి తప్ప వేరే దారి లేదు సార్. సరే ఇయన్నీ మీకెందుకండి? మీరేమైనా సాయం చేస్తారా? ఎందుకు మీరు అవసరం లేనివన్నీ అడుగుతున్నారు?
ఆగండి, ఆగండి, ఆగండి. బాధ కోపం పడకండి. నేను చెప్తా ఇనండి. నేను అలాంటోడిని కాదు. బేసిక్‌గా చెప్పాలంటే నేను ఇక్కడ నిలబడుతున్నాను. డైలీ చూస్తున్నాను నిన్ను. ఇప్పటి నుంచి కాదు. ఒక వారం నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. ఎందుకు ఈమె ఈ టైం ఇక్కడ అందంగా ఉంది, మంచి జాబ్ చదువుకునేలాగా ఉంది. కొంచెం ఏదో చేస్తానికి వచ్చింది. ఏమైందో ప్రాబ్లం కనుక్కుందామని వచ్చా గానీ, దయచేసి నన్ను అలా అనుకోకండమ్మా. నేను చాలా మంచివాడిని. ఇంకోటి, ఇప్పుడు మీ ఆయనకి మెడిసిన్ డబ్బులు కావాలంటున్నావు కదా, మొత్తం నేనే చూసుకుంటా.
అవును.
నాది ఆఫీస్ ఒకటి ఉంది. ఆ ఆఫీస్‌లో పెట్టిస్తా. మీకు ఇంటి సరుకులు కానించి మొత్తం నేనే చూసుకుంటా. నా ఆఫీస్‌లో జాబ్
నా గురించి ఇంత డీటెయిల్స్ తెలుసుకున్నారు కదా! మీరేమైనా సాయం చేస్తారా?
చేద్దామనే వచ్చానమ్మా. నేను ఇప్పటి నుంచి ఇక్కడ చూస్తున్నా ఒక వారం రోజుల నుంచి. అందుకనేసే మాది ఆఫీస్ ఉంది. ఆఫీస్‌లో నీకు జాబ్ పెట్టిస్తా. ఏమైనా ఇంటి ఖర్చులు కావాలన్నా నన్ను అడగండి, నెల నెలా ఇచ్చేస్తా. మీ నెంబర్ చెప్పండి.
ఎందుకు సార్?
ఫోన్‌పే చేస్తా. అమౌంట్ ఫోన్‌పే చేస్తా. ఒక 5,000 మా ఆఫీస్‌కి వచ్చి జాబ్ చేసుకోండి. ఈ పని వద్దు, అవసరమా?
నిజంగానా సార్?
నెంబర్ చెప్పండి.
Thanks. 9964.
రేపు పొద్దున ఆఫీస్‌కి వచ్చి కలవండి.
Thank you sir.